నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో 4వ తరగతికి సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని 3 వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశాన్ని, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 72వ పేజీలో ఉన్న నేను గోదావరిని అనే పాఠ్యాంశాన్ని చూద్దాం. బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడండి. ఆ బొమ్మ కింద కొన్ని ప్రశ్నలు ఉన్నాయి చూడండి అమ్మా. బొమ్మ చూడండి, బొమ్మలో ఏం కనిపిస్తున్నది? ఏం కనిపిస్తుందమ్మా మనకి బొమ్మలో? ఒక నది ప్రవహిస్తోంది, అక్కడ ఒక పడవ ఉన్నది, అక్కడ ఇసుక కనపడుతోంది, ఆ తర్వాత ఎత్తైన కొండలు మనకి కనపడుతున్నాయి. ఇట్లాంటిది మీరు ఎక్కడైనా చూసారా? ఎక్కడ చూస్తుంటామమ్మా? ఇది నది ఒడ్డున మనకి ఇలాంటి దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. మీరు భద్రాచలం వెళ్ళారనుకోండి, అప్పుడు గుడి దగ్గర నది కనిపిస్తూ ఉంటుంది. అలా ఇసుక, పడవలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. దీనివల్ల మనకు ఏం లాభం, నదుల వల్ల ఏం లాభం అని అడుగుతున్నారు. నదులు మనకు తాగటానికి నీరునిస్తాయి, జల విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయటానికి ఉపయోగపడతాయి, రవాణా సౌకర్యంగా కూడా ఇది ఉంటుంది. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళాలనుకోండి, నదుల మీద కూడా ప్రయాణం చేసి వెళ్ళొచ్చు. ఉద్దేశం: గోదావరి నది మహారాష్ట్రలో నాసిక్ దగ్గర పుట్టింది. అది మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తున్నది. నదీ తీర ప్రాంతాల్లో అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రంలోని దర్శనీయ స్థలాల గురించి తెలపడం ఈ పాఠం ఉద్దేశం. సమస్త జీవకోటికి మూలాధారం నీరు. ప్రపంచ నాగరికతలకు మూలం నీరు. నీటికి ఆధారమైన నదిని నేను. నా పేరు గోదావరి. మహారాష్ట్రలోని త్రయంబకం దగ్గర నా జన్మస్థలం. హిమాలయాల్లో పుట్టిన గంగానది వలనే ఎక్కువ దూరం ప్రయాణం చేసే దక్షిణ భారతదేశ నదిని. ఇందులో గోదావరి తన గురించి తాను చెప్పుకుంటోంది. ఇలా తన గురించి తాను చెప్పుకోవడాన్ని ఆత్మకథ అని అంటాము. ఇక్కడ గోదావరి తన ఆత్మకథని చెప్పుకుంటోంది. అది ఎక్కడ పుట్టింది, ఎలా పెడుతోంది, ఏ ఏ ప్రాంతాల మీదుగా ప్రవహించి సముద్రంలో కలుస్తుందో తెలియచేస్తోంది. గోదావరి నది అన్ని జీవరాశులకి మూలాధారమైనది. ఎందుకని? మనకి నీరు లేకుండా మనం బ్రతకలేం కదమ్మా. అందుకని అది తాగే నీటిని ఇస్తోంది, పంట పొలానికి నీళ్లను అందిస్తోంది, విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయడానికి ఉపయోగపడుతోంది, రవాణా సౌకర్యంగా కూడా అది ఉపయోగపడుతోంది. నాగరికతలు అనేవి ఎక్కువగా నదీ తీర ప్రాంతాల్లోనే పెంపొందేవి. ఎందుచేతనంటే నీరు మూలాధారం కాబట్టి.
గోదావరి నది ఎక్కడ పుట్టిందమ్మా? మహారాష్ట్రలోని త్రయంబకం దగ్గర పుట్టిందిట. దాని జన్మస్థలం అంటే అది పుట్టిన ప్రదేశము అని అర్థము. హిమాలయాల్లో పుట్టినటువంటి గంగా నది లాగానే ఇది కూడా ఎక్కువ దూరం ప్రయాణం చేస్తుంది. ఇది ఏ ప్రాంతంలో ఎక్కువ ప్రయాణం చేస్తుంది? భారతదేశంలోని దక్షిణ భాగంలో ఎక్కువ దూరం ప్రయాణం చేస్తుంది అన్నమాట. అందుకే దీన్ని దక్షిణ గంగా అని కూడా అంటూ ఉంటారు. నన్ను అందరూ దక్షిణ గంగా అని పిలుస్తారు. నన్ను తెలివాహ నది అని కూడా అంటారు. ఎందుకంటే నేను తెల్లగా ఉంటాను కాబట్టి. నేను నిజామాబాద్ జిల్లాలోని కందకుర్తి దగ్గర తెలంగాణలో ప్రవేశిస్తాను. ఇక్కడ మంజీరా, హరిదా నదులతో కలిసి విశాలమైనాను. ఇక్కడనే ప్రాచీన సంగమేశ్వర ఆలయం కూడా ఉన్నది. తెల్లగా ఉంటుందిట, అంటే దాంట్లో నీరు తెల్లగా ఉంటాయట. అందుకని చెప్పి దీన్ని తెలివాహ నది అని కూడా పిలుస్తూ ఉంటారట. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ప్రవేశిస్తుందమ్మా? కందకుర్తి అనే చోట ప్రవేశిస్తుంది మాట తెలంగాణలోకి. ఇక్కడి నుంచి రెండు నదులు ఉన్నాయి ఇక్కడ, మంజీరా, హరిద. ఈ రెండు నదులతో కలిసి అది విశాలమైందిగా అంటే పెద్దదిగా తయారవుతోంది. ఇక్కడే ప్రాచీన సంగమేశ్వర ఆలయం కూడా ఉన్నదిట. అక్కడి నుంచి ఆదిలాబాద్ జిల్లాలోకి ప్రవేశిస్తాను. భారతదేశంలోని రెండవ అతి ప్రాచీనమైన సరస్వతీ దేవాలయం నా ఒడ్డున ఉన్నది. ఈ ఊరినే ఇప్పుడు బాసర అని పిలుస్తున్నారు. ఇక్కడ సరస్వతీదేవి మూర్తిని వేదవ్యాసుడు ఇసుకతో ప్రతిష్ఠించాడని పురాణాలు చెబుతున్నవి. చాలా మంది తమ పిల్లల్ని బళ్ళో చేర్చే ముందు ఇక్కడనే ఓనమాలు దిద్దిస్తారు. దీనినే అక్షరాభ్యాసం అంటారు. మంచిగా చదువు రావలెనని బాసర ఊర్లో భిక్షాటన చేసి నిద్రిస్తారు. అక్కడి నుంచి ఎక్కడికి వస్తుందిటమ్మా? ఈ గోదావరి నది ప్రవహిస్తూ ఆదిలాబాద్ జిల్లాలోకి వస్తుందిట. ఇక్కడ భారతదేశంలోనే అతి ప్రాచీనమైనటువంటి సరస్వతీదేవి ఆలయము ఉన్నదిట. అందుకే దీన్ని, ఈ ఊరిని ఇప్పుడు ఏమంటున్నాం మనం? బాసర అని పిలుస్తున్నాము. ఈ బాసరలో ఉన్నటువంటి సరస్వతీదేవి ఆలయంలో ఒక దేవుని మూర్తి ఉంది కదా, ఆ మూర్తిని వేదవ్యాసుడు ఇసుకతో ప్రతిష్ఠ చేశాడని పురాణాలు చెప్తున్నాయట. చాలా మంది పిల్లల్ని స్కూల్లో చేర్చే ముందు ఏం చేస్తారంటే ముందు ఈ ఊరు తీసుకొచ్చి ఇక్కడ ఆ అక్షరాభ్యాసం అనేది చేస్తారు. అక్షరాభ్యాసం అంటే ఏంటి? పలక మీద ముందు ఓనమాలు రాయిస్తారు. ఓం నమో అని రాయిస్తూ ఉంటారన్నమాట. రాయించాక అక్కడ బాగా చదువు రావాలని ఆ ఊళ్ళో భిక్షాటన చేసి, అంటే భిక్షం ఎత్తుకొని అక్కడ నిద్ర కూడా చేసి వెళ్తూ ఉంటారట. ఇక్కడి నుంచి పారుకుంటూ పోతుంటే పోచంపాడు దగ్గర ఒక పెద్ద ఆనకట్ట కట్టారు. దీనిని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అని కూడా పిలుస్తారు.
నాకు జాలి దయ ఎక్కువ కదా, అందుకే రైతుల కష్టాలు తీర్చడానికి సిద్ధపడి పంట పొలాలకు సాగునీరైనా, ఊళ్ళో వాళ్లకు తాగునీరైనా. ఏం చెప్తుందమ్మా? అక్కడి నుంచి అలా ప్రవహించుకుంటూ ప్రవహించుకుంటూ పోతూ ఉంటే పోచంపాడు దగ్గర ఒక పెద్ద ఆనకట్ట కట్టారట. దాని పేరే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టులు ఎందుకు కడతారమ్మా? ఈ నీళ్లు నదిలో ప్రవహించే నీళ్లని ఆపి నిలువ చేయటానికి ఈ ప్రాజెక్టులని కడతారు. ఈ ప్రాజెక్టులలో నీరు నిల్వ ఉంచుతారు. ఉంచి ఎండాకాలం వచ్చిందనుకోండి, నీళ్లు తక్కువగా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ ప్రాజెక్టుల నీళ్ళని ఉపయోగించుకొని పంటలు పండించుకోవటానికి, తాగునీటికి ఉపయోగిస్తూ ఉంటాము. లేకపోతే ఈ ప్రాజెక్టులు లేవనుకోండి, ఈ నదిలో ప్రవహించే నీళ్ళన్నీ ఏమవుతాయి? వృధాగా పోయి సముద్రాల్లో కలిసిపోతాయి. ఈ ప్రాజెక్టులలో కూడా ఇంకా ఏం చేస్తారు? ఈ నీటి నుండి జల విద్యుత్తును కూడా ఉత్పత్తి చేస్తూ ఉంటారు. అక్కడి నుంచి మెల్లగా నిర్మల్ జిల్లా సరిహద్దులో గల బాదనకుర్తి వద్ద ఏడుగా చీలి సప్త గోదావరిగా జగిత్యాలలోని ధర్మపురి దిక్కుగా ప్రవహిస్తున్నాను. ధర్మానికి ప్రసిద్ధమైన ధర్మపురి అతి పురాతనమైన ఊరు. 2000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఊరు. ధర్మపురి మహిమగల నారసింహ క్షేత్రం. ఏం చెప్తుందమ్మా? అక్కడి నుంచి మెల్లిగా ప్రవహిస్తుందిట. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి మెల్లిగా ప్రవహించుకుంటూ నిర్మల్ జిల్లాలో ఉన్న బాదనకుర్తి అనే ప్లేస్ లో 7 పాయలుగా విడిపోతుందిట. అంటే 7 పాయలుగా అంటే 7 భాగాలుగా, 7 వైపులుగా చీలిపోతుంది మాట. 7 భాగాలుగా చీలిపోయి ప్రవహిస్తుంది. అందుకని దీన్ని ఏమంటారు? సప్త గోదావరి అంటారు. సప్త అంటే 7 అని అర్థం. కాబట్టి ఇది సప్త గోదావరిలుగా ప్రవహిస్తూ ఉంటుంది. అలా ప్రవహిస్తూ ఎక్కడికి వెళ్తుందిట? ధర్మపురి అనే ఊరిని చేరుతుందిట. ఈ ధర్మపురి అనే ఊరు చాలా పురాతనమైన ఊరు మాట. ఇది 2000 సంవత్సరాల చరిత్ర దీనికి ఉన్నదిట. ఇక్కడ మహిమగల దేవుడైనటువంటి నరసింహస్వామి క్షేత్రం కూడా ఇక్కడ ఉన్నది. ఇది వేద పండితులకు, కవులకు, కళాకారులకు నిలయం. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అని నరసింహాన్ని కీర్తిస్తూ శేషప్ప అనే కవి నరసింహ శతకం రాసింది ఇక్కడనే. ఇక్కడ 2 ఆలయాలు ఉన్నవి. మొదటిది యోగ నరసింహస్వామి, రెండవది ఉగ్ర నరసింహస్వామి. ఇక్కడ చాలా మంది వేద పండితులు జన్మించారట, చాలా మంది కవులు ఉన్నారట, కళాకారులు కూడా ఇక్కడ ఉన్నారట. దీంట్లో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది నరసింహ శతకాన్ని రాసినటువంటి శేషప్ప అనే కవి. ఆయన నరసింహ శతకము అని ఒక శతకాన్ని రచించారు.
ఇక్కడ ఇంకా రెండు పాత ఆలయాలు కూడా ఉన్నాయట. ఒకటేమో యోగ నరసింహస్వామి గుడి, రెండవదేమో ఉగ్ర నరసింహస్వామి గుడి. ఇక్కడ నేను రకరకాల గుండాల రూపంలో కనబడుతాను. యమగుండమని, బ్రహ్మగుండమని, సత్యవతి గుండమని, చక్రగుండమని మొదలగు పేర్లతో ఇక్కడికి వచ్చే భక్తులు భక్తితో పిలుచుకుంటారు. ఇక్కడ ఇసుకతో చేసిన ఇసుక స్తంభం ఉన్నది. నా ఒడ్డున హనుమంతుడి గుడి, సంతోషిమాత, దత్తాత్రేయుడు, శ్రీరాముని గుళ్ళు కూడా ఉన్నవి. ఇంకా ఏం చెప్తుందమ్మా ఇక్కడ? ఇది రకరకాల గుండాల రూపంలో ఇక్కడ కనపడుతూ ఉంటుందిట. అందుకని దీన్ని భక్తులు రకరకాల పేర్లతో పిలుచుకుంటారు. యమగుండమని, బ్రహ్మగుండమని, సత్యవతి గుండమని, చక్రగుండమని ఇలా పిలుస్తూ ఉంటారట. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ నది ఒడ్డున ఇసుకతో చేసినటువంటి ఒక స్తంభం కూడా ఉన్నదిట. ఇంకా కొన్ని చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయట. ఏం గుళ్ళవి? హనుమంతుడి గుడి ఉందిట. హనుమంతుడు అంటే ఆంజనేయ స్వామి గుడి, సంతోషి మాత గుడి, దత్తాత్రేయుడి గుడి, రాములు వారి గుడి, ఇలా రకరకాల గుళ్ళు కూడా ఆ చుట్టుపక్కల ఉన్నాయట. సోమ బుధవారాల్లో ప్రత్యేకించి నన్ను పూజించి మొక్కులు తీర్చుకుంటారు. గంగా స్నానం, నరసయ్య దర్శనం, ధర్మపురిని చూస్తే యమపురి ఉండదు అనే మాటలు గ్రామ ప్రసిద్ధిని తెలియపరుస్తున్నాయి. గంగా స్నానం, నరసయ్య దర్శనం. గంగా స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఇక్కడ నరసింహస్వామిని దర్శనం చేసుకుంటే కూడా అంతే పుణ్యం వస్తుందని అర్థం. అలాగే ధర్మపురి చూస్తే యమపురి ఉండదు అంటే ధర్మపురి కనుక వస్తే అకాల మృత్యు ఉండదు అని దీని అర్థం. అక్కడి నుండి మెల్లగా నేను రాయపట్నం చేరుతాను. ఇక్కడ నా మీద ఒక వంతెన కట్టారు. అది కరీంనగరు, ఆదిలాబాద్ జిల్లాలను కలుపుతుంది. ఈ వంతెన దాటి ఆదిలాబాద్ జిల్లాలో 1 కిలోమీటర్ నడిస్తే గూడెం గుట్ట కనబడుతుంది. దీని మీద సత్యనారాయణ స్వామి వెలిశాడు. తెలంగాణలో ఉన్న అతి ప్రాచీనమైన సత్యనారాయణ స్వామి గుడి ఇది. ఇక్కడ ప్రతిరోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతవి. ఇక్కడే నాకు దక్షిణం వైపు ఒడ్డున కోటి లింగాలు ఉన్నవి. ఇంకా ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడి నుంచిట? ఈ ధర్మపురి నుంచి మెల్లగా నేను రాయపట్నం చేరతాను అని గోదావరి నది చెప్తోంది. ఈ రాయపట్నం దగ్గర ఒక వంతెన కట్టారట. అది ఏ ఊళ్ళని కలుపుతోంది? కరీంనగరు, ఆదిలాబాద్ జిల్లాలను రెండింటిని కలుపుతుందిట. అక్కడి నుంచి ఆదిలాబాద్ దగ్గర నుంచి 1 కిలోమీటర్ గనక నడిస్తే గూడెం గుట్ట అనే ఊరు వస్తుందిట. ఈ గూడెం గుట్టలో సత్యనారాయణ స్వామి గుడి ఉన్నదిటమ్మా. ఇది అతి ప్రాచీనమైనటువంటి గుడిట. ఇక్కడ ప్రతిరోజు సత్యనారాయణ స్వామికి వ్రతాలు జరుగుతూ ఉంటాయట. ఇక్కడ ఏముందిట? దక్షిణం వైపున కోటిలింగాలు ఉందిట. ఈ కోటిలింగాల గుడి ఎంత గొప్పదో మీకు ఎరికేనా? చెబుతా వినండి.
కోటిలింగాలు భారతదేశాన్ని సగభాగం దాకా పరిపాలించిన శాతవాహనుల తొలి రాజధాని. ఇక్కడికి ఎంతో మంది బౌద్ధ భిక్షువులు వచ్చేవాళ్ళు. ఇక్కడ క్రీస్తు శకము 1వ శతాబ్దంలో హాలుడనే రాజు 700 కథలతో గాథా సప్తశతి పేరు మీద ప్రాకృత భాషలో సంకలనం చేశాడు. పాత చరిత్రకారుడు మెగస్తనీస్ ఇండికా అనే గ్రంథంలో భారతదేశంలో తను చూసిన గొప్ప కోట గోడల నగరంలో కోటిలింగాలు ఒకటని రాశాడు. ఇంకా ఏంటిటమ్మా, అక్కడ కోటిలింగాలు అనేటువంటి ఒక ఊరుందిటమ్మా. అది చాలా ప్రసిద్ధమైందిట. మన భారతదేశాన్ని శాతవాహన రాజులు పరిపాలించారన్నమాట. వాళ్ళ యొక్క మొదటి రాజధాని, తొలి రాజధాని అంటే మొదటి రాజధాని ఈ కోటిలింగాలట. ఇక్కడ బౌద్ధ మతం ఎక్కువగా ఉండేది అప్పట్లో, అందుకని బౌద్ధ భిక్షువులు ఎక్కువగా వచ్చేవాళ్ళు. 1వ శతాబ్దంలో హాలుడనే రాజున్నట. ఆయన 700 కథలనన్నింటినీ కలిపేసి గాథా సప్తశతి అనే దాన్ని ఒకదాన్ని రాశారట. అప్పట్లో వాళ్ళ భాష ఏంటి? ప్రాకృత భాష మాట. అందుకని ప్రాకృత భాషలో ఆయన అది రాయటం జరిగింది. అప్పట్లో కొంతమంది విదేశీయులు చరిత్రకారులు తిరుగుతూ ఉండేవాళ్ళు మాట భారతదేశం అంతా. వాళ్ళల్లో గొప్పవాడు ఎవరంటే మెగస్తనీస్. మెగస్తనీస్ ఇండికా అనే గ్రంథాన్ని రచించాడు. ఆ ఇండికా గ్రంథంలో భారతదేశం అంతా ఆయన తిరిగాడు మాట. తిరిగి ఆయన చూసినటువంటి గొప్ప కోట గోడల్లో ఈ కోటిలింగాలు కూడా ఒకటి అని అందులో రాయడం జరిగింది. నేను అందరికీ వెలుతుర్ని కూడా ఇస్తాను. ఇదేమిటి, నీళ్లు వెలుతుర్నిచ్చుటేమిటి అనుకుంటున్నారా? అవును, అచ్చంగా నిజం. నా ఒడ్డున ఎంత బొగ్గున్నదో తెలుసా? పట్టేంత బొగ్గు ఈ మట్టి పొరల్లో ఉన్నది. ఈ బొగ్గుతోనే విద్యుత్ తయారు చేస్తారు. ఇక్కడ నా పేరు మీద ఒక ఊరు కూడా వెలిసింది. దాని పేరు గోదావరి ఖని. ఇంకా ఏం చెప్తుందమ్మా గోదావరి? నేను మీకు వెలుగుని కూడా ఇస్తాను అని చెప్తోంది. ఎలా ఇస్తుందట వెలుగుని? మరి నది కదా, నీళ్లు మనకి వెలుతురు వస్తుందా? రాదు కదా నీళ్ళలో ఇంచి నీరు కాబట్టి. కానీ ఎలా వెలుగునిస్తుందిట? ఇక్కడ బోలెడంతా ఈ నది ఒడ్డున బొగ్గు ఉంటుందిట. అలాగే ఈ బొగ్గుతోనే విద్యుత్ తయారు చేస్తారు. ఇక్కడ నా పేరుతో ఒక పెద్ద ఊరు కూడా ఉంది. ఆ ఊరి పేరు ఏం చెప్తుంది? గోదావరి ఖని. ఇక్కడ తీసిన బొగ్గును పక్కనే ఉన్న రామగుండం NTPCలోనే కాకుండా ఇంకా చాలా ప్రదేశాలకు తీసుకుపోయి విద్యుత్ ఉత్పత్తి చేస్తారు. ఇక్కడే ఆ పక్కనే ఏముందిట? రామగుండం NTPC ఉందిట. అక్కడ విద్యుత్ని ఉత్పత్తి చేస్తారు ఈ బొగ్గుతో. అదే అంతేకాకుండా వేరే ప్రాంతాలకు కూడా ఆ బొగ్గుని తీసుకెళ్లి అక్కడ కూడా విద్యుత్ని ఉత్పత్తి చేస్తారు.
రామగుండంలో తయారయ్యే విద్యుత్తు దక్షిణ భారతదేశానికంతా వెలుగు పంచుతోంది. ఈ రామగుండంలో తయారు చేసిన విద్యుత్తునే దక్షిణ భారతదేశం అంతా కూడా, అంటే దక్షిణ భారతదేశం అంటే ఏమేమి వస్తాయమ్మా రాష్ట్రాలు? తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఈ 5 రాష్ట్రాలు వస్తాయి. ఈ 5 రాష్ట్రాలకి కావలసినటువంటి కరెంటునంతా లేదా విద్యుత్తుని అంతా ఇక్కడే ఉత్పత్తి చేస్తారు. ఇక అక్కడి నుంచి చక్కగా మంత్రకూటం చేరతాను. దీనిని ఇప్పుడు మందని అని పిలుస్తున్నారు. గతంలో దీనిని మంత్రపురి అనేవారు. ఇక్కడే నా ఒడ్డున గౌతమేశ్వర ఆలయం ఉన్నది. అట్లాగే మందనిలో అతి ప్రాచీనమైన భిక్షేశ్వరుని గుడి, ఓంకారేశ్వరుని గుడి, శిలేశ్వర సిద్ధేశ్వర ఆలయం, మహాలక్ష్మి గుడి ఉన్నవి. మందని వేద పండితులకు నిలయం. ఇక్కడ ఎప్పుడూ అన్నదానం జరుగుతుంటుందని ప్రతీతి. అట్లాగే ఇక్కడ కరువు కాటకాలు రావని నమ్మకం. ఇంకో విషయం ఉన్నది. మందనికి కొద్ది దూరంలో మొసళ్లను సంరక్షించే కేంద్రం ఉన్నది. ఇంకా ఏం చెప్తుందమ్మా? అలా ప్రవహించుకుంటూ అక్కడి నుంచి ఎటు వెళ్తుందిట? మంత్రకూటం అనే ప్రాంతానికి వెళ్తుందిట. ఆ మంత్రకూటాన్ని ఇప్పుడు ఏమని పిలుస్తున్నారు మనం? మందని అని పిలుస్తున్నాము. దీన్ని పూర్వం మంత్రపురి అని కూడా పిలిచేవాళ్ళట. ఇక్కడ చాలా ఆలయాలు ఉన్నాయమ్మా. ఏమేమి ఆలయాలు ఉన్నాయట? దీని ఒడ్డునే గౌతమేశ్వర ఆలయం ఉందిట. ఇంకొకటి భిక్షేశ్వరుని ఆలయం ఉందిట, ఓంకారేశ్వరుని ఆలయము, శిలేశ్వర సిద్ధేశ్వర ఆలయము, మహాలక్ష్మి ఆలయము, ఇలా చాలా గుళ్ళు కూడా ఉన్నాయట. ఈ మందని వేద పండితులకు నిలయం. అంటే ఇక్కడ ఎక్కువ మంది వేద పండితులు ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎప్పుడూ అన్నదానం జరుగుతూనే ఉంటుంది అన్నది ప్రసిద్ధి చెందింది. అలాగే ఈ ప్రాంతాల్లో ఎప్పుడూ కూడా కరువు కాటకాలు రావు అనే నమ్మకం కూడా ఉందిట. ఎందుకని కరువు కాటకాలు ఎప్పుడు రావు? నీరు బాగా ప్రవహిస్తూ ఉందనుకోండి, పంటలు బాగా పండుతాయి కాబట్టి మన కరువు అనేది ఉండదు. కాబట్టి ఇక్కడ ఎప్పుడూ నీరు ప్రవహిస్తూనే ఉంటుంది అనే నమ్మకం ఉంది. అందుకని ఇక్కడ కరువు కాటకాలు రావు అని అంటుంటారు. ఇక్కడికి కొంచెం దూరంలోనే మొసళ్లను సంరక్షించే కేంద్రం ఉందిట. ఈ మొసళ్ళు ఎక్కడుంటాయమ్మా? నీళ్ళల్లో ఉంటాయి కదా. అందుకని మొసళ్ళు అన్ని చనిపోకుండా ఉండటం కోసం వాటిని రక్షించటానికి ఒక మొసళ్ళకి రక్షించే కేంద్రం ఒకటి దీని దగ్గరే ఉందిట. అక్కడి నుంచి కొంచెం ముందరికి పోయి చెన్నూరులో ఉత్తర దిక్కుకు ప్రవహిస్తాను. అందుకే నన్ను ఇక్కడ ఉత్తర వాహిని గోదావరి అని పిలుస్తారు. ఇక్కడ గొప్ప వేద పండితులు, కవులు, సంగీత కళాకారులు ఉన్నారు. ఇక్కడ అగస్త్య మహాముని స్థాపించిన అంబా అగస్త్యేశ్వరాలయం, జగన్నాథ స్వామి ఆలయము ప్రసిద్ధమైనవి. అక్కడి నుంచి ఎలా ప్రవహిస్తుందటమ్మా గోదావరి? ఉత్తర దిక్కుకి ప్రవహిస్తుందిట. చెన్నూరు అనే ప్రాంతానికి వెళ్తుంది మాట. అక్కడి నుంచి అది ఉత్తరంగా ప్రవహిస్తుంది కాబట్టి దీన్ని ఏమని పిలుస్తున్నాము? ఉత్తర వాహిని గోదావరి అని పిలుస్తారట.
ఇక్కడ చాలా మంది గొప్ప వేద పండితులు ఉన్నారట, కవులున్నారట, సంగీత కళాకారులు కూడా ఉన్నారట. అలాగే అగస్త్య మహాముని రెండు దేవాలయాల్ని ఇక్కడ స్థాపించారట. ఏమిటవి? అగస్త్యేశ్వరాలయము, జగన్నాథ స్వామి ఆలయము. ఇవి చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఆలయాలు. చెన్నూరు నుంచి ముక్తిని ప్రసాదించే కాళేశ్వరం దిక్కుకు కదులుతాను. ఇది త్రివేణి సంగమం. అంటే నా లోపల ప్రాణహిత సరస్వతీ నదులను కలుపుకుంటాను కనుకనే త్రివేణి సంగమం అంటారు. ఏంటమ్మా, అక్కడి నుంచి చెన్నూరు నుంచి మెల్లిగా ముక్తిని ప్రసాదించే కాళేశ్వరంకి గోదావరి నది ప్రవహిస్తుందిట. ఇక్కడ త్రివేణి సంగమం అంటారు. అంటే ఈ గోదావరి నదిలోకి ఇంకా రెండు నదులు వచ్చి చేరతాయి. ఏంటా నదులు? ప్రాణహిత నది, సరస్వతి. ఇలా మూడు నదులు కలిస్తే దాన్ని త్రివేణి సంగమం అని అంటారన్నమాట. ఇక్కడ ఒకే పానిపట్టంపై రెండు శివలింగాలు ఉండటం ప్రత్యేకత. ఒకటి శివలింగం కాళేశ్వరుడు, ఇంకొకటి ముక్తేశ్వరుడు. ఈ కాళేశ్వరంలో ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఒకే పానపట్టం మీద రెండు శివలింగాలు ఉంటాయట. ఏంటవి? ఒకటి కాళేశ్వరుడు, ఇంకొకటి ముక్తేశ్వరుడు. పానిపట్టం అంటే ఒకే గట్టుమాగా ఉంటుందన్నమాట. ఆ గట్టు మీద రెండు శివలింగాలు ఉంటాయి. కాళేశ్వర స్వామి నుంచి సెలవు తీసుకున్న తర్వాత గిరిజన పోరాట వీర వనితలు సమ్మక్క సారలమ్మలు జన్మించిన వరంగల్లు జిల్లాలో ప్రవేశిస్తాను. ఇక్కడ సమ్మక్క సారలమ్మల పేరు మీద ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజనుల జాతర జరుగుతుంది. ఆ కాళేశ్వరం నుంచి గోదావరి ప్రవహించుకుంటూ సమ్మక్క సారక్క అని చెప్పి ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు గిరిజన దేవతల మాట. ఆ దేవతలు పుట్టినిల్లేది వరంగల్ జిల్లా మాట. అక్కడ వరంగల్ జిల్లాలో వాళ్ళు పుట్టారు. అక్కడి నుంచి ప్రవహిస్తూ ఉంటుంది మాట. ఈ సమ్మక్క సారక్కలకి ప్రతి మూడేళ్లకు ఒకసారి జాతర జరుగుతూ ఉంటుంది. అది ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజనుల జాతర మాట. బోలెడు మంది ప్రజలు దాన్ని దర్శించుకోవటానికి ఆ జాతరకి వెడుతూ ఉంటారు. తర్వాత అడవుల జిల్లా ఖమ్మంలో ప్రవేశించగానే ఒళ్ళు పులకరిస్తుంది. ఎందుకని అనుకుంటున్నారా? సీతమ్మ, శబరి నది, రాముడు గుర్తుకొస్తాడు. ఇక్కడే ఎన్నో కష్టాలు పడి రామదాసు భద్రాచలంలో రాముని గుడి కట్టించాడు. శ్రీరామ నవమి రోజున లక్షల మంది స్వామిని దర్శించుకుంటారు. ఇంకా ఏం చెప్తుందమ్మా, అక్కడి నుంచి ప్రవహించుకుంటూ ప్రవహించుకుంటూ ఖమ్మం జిల్లాలోకి వస్తుందిట. ఖమ్మం జిల్లాలోకి రాగానే తనకెంతో ఆనందంగా ఉంటుందిట. ఎందుకని? ఇక్కడ సీతమ్మ, శబరి నది, రాముడు గుర్తొస్తారట. రామదాసు ఇక్కడే భద్రాచలంలో ఏం కట్టాడు? రాములి వారి ఆలయాన్ని ఎన్నో కష్టాలు పడి కట్టాడు ఆయన. అది గుర్తుకొచ్చి ఆవిడ ఒళ్ళంతా కూడా పులకరించిపోతుందిట. ఇక్కడ శ్రీరామనవమి రోజున ఏం చేస్తారమ్మా? లక్షల మంది వచ్చి రాముల వారి కళ్యాణంలో పాల్గొంటూ ఉంటారు. తర్వాత పాపికొండల అందాలను తిలకిస్తూ తెలంగాణ రాష్ట్రం దాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ప్రవేశిస్తాను.
ఆ రాష్ట్రంలోని అంతర్వేది దగ్గర బంగాళాఖాతంలో కలుస్తాను. ఇంకా ఏం చెప్తుంది? అలా భద్రాచలం మీదుగా ప్రవహించుకుంటూ పాపికొండల మీదుగా పక్క రాష్ట్రం అయినటువంటి ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా అలా ప్రవహించుకుంటూ ప్రవహించుకుంటూ అక్కడ ఉన్నటువంటి అంతర్వేది అనే చోట బంగాళాఖాతంలో కలిసిపోతుంది. ఇంకో విషయం చెప్పలే, నాకు 12 ఏళ్లకొకసారి పుష్కరాలు కూడా జరుగుతవని తెలుసా? పుష్కరాల్లో నా నీళ్లల్లో స్నానం చేస్తే మంచిదని నమ్ముతారు. మొత్తానికి నేను తెలంగాణలో ఎక్కువ కిలోమీటర్లు ప్రవహిస్తాను. మీరు నన్ను చూడడానికి ఒక్కసారైనా వస్తారు కదూ. ఇంకా ఏం చెప్తుంది? ఈ గోదావరి నదికి కూడా 12 ఏళ్లకు ఒకసారి పుష్కరాలు అనేవి వస్తాయి. ఈ పుష్కరాలు వచ్చినప్పుడు ఏం చేస్తారు? అందరూ కూడా పుష్కర స్నానాలు చేస్తుంటారు. 12 రోజులు చేస్తారన్నమాట. చాలా కిలోమీటర్లు తెలంగాణలో ప్రవహిస్తాను కదా, ఎక్కడో ఒక చోట నన్ను చూడటానికి రండి అని. చాలా ఊళ్ళ నుంచి ప్రవహిస్తుంది కదమ్మా, అక్కడ ఏదో ఒక ఊరు దగ్గర నన్ను వచ్చి చూడండి అని మన గోదావరి ఆహ్వానిస్తుంది. ఇగో ఇంకో విషయం చెప్తున్నా వినండి. మీ వాళ్ళందరూ నా నీళ్లల్లో చెత్త చెదారం, కర్మాగారాల నుండి వెలువడే రసాయనాలతో కలిసిన మురుగునీటిని కలుపుతున్నారు. నా నీటిని పాడు చేయకుండా మీరు చూడాలి. సాగు తాగునీటిని పాడు చేస్తే మీకు అనారోగ్యం తప్పదు సుమా. మీకే కాదు అన్ని జీవులకు ప్రమాదమే. ఉంటా మరి. ఇంకా ఏం చెప్తుందమ్మా? మీ వాళ్ళందరూ అంటే మన మనుషులందరూ ఏం చేస్తున్నారట? ఈ గోదావరి నదిలో చెత్త చెదారం వేసేస్తున్నారట. అంతేకాకుండా ఈ కర్మాగారాలు అంటే పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి కదా, వాటిలో ఉండేటువంటి రసాయనాలతో కలిసిన మురుగునీటిని, వాటిలో వచ్చే మలిన పదార్థాలన్నిటినీ కూడా ఈ నదుల్లోకి వదులుతున్నారట. అలా వదిలితే ఏమవుతుందమ్మా? మా నీరంతా కలుషితమైపోతుంది. నీటిలో ఉన్న జీవరాశులన్నీ చనిపోతాయి. అలాంటి నీరు తాగితే మనకి రకరకాల రోగాలు కూడా వస్తాయి. కాబట్టి ఏమంటుంది? అది సాగునీటికి తాగునీటికి ఉపయోగపడుతున్న నన్ను మీరు పాడు చేయొద్దు అని కోరుకుంటుంది అన్నమాట. ఇలా గోదావరి తన గురించి తాను చెప్పుకుంటూ వచ్చింది. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన ఇతర అంశాలను చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.